నిజామాబాద్ అర్బన్లో మరోసారి గులాబీ జెండా ఎగరవేయటం ఖాయమన్నారు ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా. ప్రభుత్వ సంక్షేమ పథకాలతో పాటు నియోజకవర్గంలో చేసిన అభివృద్ధే తనను గెలిపిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. వందల కోట్ల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, IT హబ్తో పాటు పలు రకాల అభివృద్ధి చేశామన్నారు. రానున్న ఎన్నికల్లో మరోసారి గెలిచి హ్యాట్రిక్ కొడతామంటున్న నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే గణేష్ గుప్తాతో మా reporter Kishore face to face.
జిల్లాలో ఎన్నికల సందడి వాతావరణం కనిపిస్తుంది. ఇప్పటికే అధికార బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. అయితే ఇప్పటికే టికెట్ దక్కించుకున్న నేతలు అటు ప్రజల్లోకి వెళ్తున్నారు. పలు గడప గడపకు అటు బీఆర్ఎస్ అంటూ కూడా ప్రజల్లోకి వెళ్ళి మరోసారి ప్రజలు చేరువయ్యే దిశగా ముందుకెళ్తున్నట్టు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం మనతో నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే గణేష్ గుప్తా గారు ఉన్నారు. చెప్పండి సార్, ఇప్పటికే 2 సార్లు గెలిచారు, మరోసారి ప్రజల్లోకి వెళ్తున్నారు, హైట్రిక్ కొట్టబోతున్నారా లేకుంటే ప్రజల్లో నుంచి ఏ విధంగా వస్తుంది స్పందన?
మేము ఎప్పుడు నిరంతరంగా ప్రజల్లో ఉండేటటువంటి వ్యక్తులం. అంటే టికెట్ అనౌన్స్ అయిన తర్వాత మేము ప్రజలకు వెళ్ళం కాదు, ప్రతి వారం నిరంతరంగా గత 5 సంవత్సరాల నుంచి కూడా మేము ప్రజల్లోనే ఉన్నాం. సార్ చాలా సంతోషం. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు టెక్నికల్గా నాకు మొదటిసారి ఎంపీగా, ఇప్పుడు మూడోసారి ఎమ్మెల్యేగా పోటీ చేసేటటువంటి అవకాశం ఇచ్చారు. అంటే 4 ఎలక్షన్కి నేను పోటీ పడబోతున్నా. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా నిజామాబాద్ నగర ప్రజలు నా గురించి ఎక్కువ తెలియకపోయినా ముఖ్యమంత్రి గారు బొమ్మ చూసి 2014లో నన్ను 11,000 మెజార్టీతో గెలిపించిండ్రు. దాని తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో, కేటీఆర్ గారి ఆశీస్సులతో, మన కవితక్క సహకారంతో నేను మంచిగా పనిచేసి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇతరత్ర డెవలప్మెంట్ అన్నీ చేసి ప్రజల ముందు 2018లో నిలబడితే చరిత్రలో ఎవరికి రానన్ని ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించారు. నేను ఎప్పుడు మర్చిపోను, జీవితాంతరం నిజామాబాద్ ప్రజలకు నేను రుణపడి ఉంటాను. మరి అదేవిధంగా అప్పటి 2018 కంటే ఇప్పటి వరకు చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. మన IT శాఖ మంత్రి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి గత మాసంలో నిజామాబాద్ పర్యటనకు వచ్చినప్పుడు ఈ పనులని చూసి, ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ మున్సిపాలిటీలో ఎలాంటి పనులు ఉన్నాయని చెప్పేసి వారికి తెలుసు. నిజామాబాద్లో చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందిందని చెప్పి చాలా సంతోషపడి మరి 60 కోట్ల రూపాయల నిధులని వారు ఇవ్వడం, మరి గత సంవత్సరం ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ ఇనాగ్రేషన్కి వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు నిజామాబాద్ నగరాన్ని చూసి చాలా బాగా అయింది, ఇంకా కావాల్సినటువంటి పనులు ఉన్నాయి కాబట్టి 100 కోట్ల రూపాయలు వారు నిధులు ఇవ్వడం, మరి ఇచ్చినటువంటి నిధులు ఈరోజు జీవో రావడం, దానికి కృతజ్ఞతా ర్యాలీ పేరుతో ఒకటి మహిళల బిల్లు వచ్చింది. మరి కవితక్క గారు మహిళల పట్ల పోరాడారు కాబట్టి దానికోసం 60 కోట్ల జీవో వచ్చింది కాబట్టి దానికోసం ఈ రెండు పాయింట్స్ మీద మేము నిజామాబాద్లో భారీ ర్యాలీ ఏర్పాటు చేసినాం. దానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు మన కవితక్క ఇక్కడికి వచ్చారు. చాలా బ్రహ్మాండంగా వేలాది మందితో ఈ ర్యాలీ కొనసాగింది. మరి చాలా గ్రాండ్ సక్సెస్ అయింది నిజామాబాద్.
ప్రధానంగా మీరు రాకముందు, ఎమ్మెల్యే కాకముందు ఏ విధంగా ఉండే నిజామాబాద్, మీరు వచ్చిన తర్వాత 2 సార్లు గెలిచారు, గెలిచిన తర్వాత అభివృద్ధి ఏ విధంగా జరిగింది, ఎలాంటి అభివృద్ధిని తీసుకొచ్చారు?
అంటే మన దేశానికి స్వతంత్రం వచ్చి నుంచి ఇప్పటి వరకు జరగనటువంటి అభివృద్ధిని నిజామాబాద్లో చేసి చూపించినాం. అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ వ్యవస్థ కావచ్చు, రాబోయేటటువంటి తరాలని 30-40 సంవత్సరాలను దృష్టిలో పెట్టి ముందు చూపుతో మరి ఈ వ్యవస్థనంతా మేము ఏర్పాటు చేసినాం. మరి అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తో పాటు మిషన్ భగీరథ లైన్ని కూడా తీసుకొచ్చి ఎక్కడైతే మన శ్రీరామ్ సాగర్లో డెడ్ స్టోరేజ్ ఉందో అక్కడ నుంచి మన వాటర్ స్టోరేజ్ తీసుకొచ్చేసి తిలక్ గార్డెన్లో ఒక బ్యాలెన్స్డ్ రిజర్వాయర్ నిర్మించి దానికి కనెక్షన్ ఇచ్చినాం. ఒకవేళ మనకు వచ్చేటటువంటి అన్ని సోర్సులు ఎండిపోయినా కూడా మనకు శ్రీరామ్ సాగర్ డెడ్ స్టోరేజ్ నుంచి తాగునీటి వ్యవస్థని ఇక్కడ ఏర్పాటు చేసినాం. ఇదే కాకుండా చాలా డెవలప్మెంట్ చేసినాం. ఒక IT hub కావచ్చు, ఒక ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కావచ్చు, ఒక నాక్ బిల్డింగ్ కావచ్చు, సెంటర్ మీడియన్స్ కావచ్చు, సెంట్రల్ లైటింగ్ కావచ్చు, కొత్త మున్సిపల్ బిల్డింగ్ కావచ్చు, మినీ ట్యాంక్ బండ్ కావచ్చు, వైకుంఠ ధామాలు కావచ్చు, ఒక రైల్వే వంతెన కావచ్చు, అట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సో ఇవన్నీ
ముఖ్యంగా IT హబ్కి సంబంధించి చాలామంది యువత కూడా ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. ఇప్పటికే జాబ్ మేళాలు కూడా నిర్వహించారు. ఆ స్పందన ఏ విధంగా ఉంది? IT hub వల్ల యువతకు ఎలాంటి ఉపయోగం జరగబోతుంది?
అంటే చాలామంది యువత ఉద్యోగం కావాలని చెప్పేసి పోటీలో ఉన్నప్పుడు కూడా అవకాశం ఉంటే తన సొంత ఊర్లోనే ఉద్యోగం చేయాలనేటటువంటి యువత చాలామంది ఉంటారు. తప్పక హైదరాబాదో, బెంగళూరు, పూణే పోయేటటువంటి పరిస్థితి. ఒకవేళ 4,000 రూపాయలు తక్కువ వచ్చినా కూడా తన సొంత పట్టణంలోనే చేయాలనుకుంటారు. అలాంటి వారి కోసం ప్రత్యేకంగా మహిళల కోసం అని చెప్పేసి మేము ఇక్కడ IT hub ఏర్పాటు చేసినాం. మరి ఇప్పుడు చాలా బాగా నడుస్తుంది. రాబోయే రోజుల్లో దాన్ని విస్తరించేటటువంటి ఆలోచన కూడా ఉంది. ఒక్కసారి ఇది ట్రాక్లోకి వచ్చిన తర్వాత మిగతాది ఫేజ్ 2 కూడా మేము తీసుకోవాలనేటటువంటి ఆలోచనలో ఉన్నాం.
మరోసారి కూడా ప్రజల్లోకి వెళ్తున్నారు. ఈసారి ప్రజలను ఏమని అడగబోతున్నారు? ఇంకా ఏమేం చేయాల్సి ఉంది నిజామాబాద్ అర్బన్కి సంబంధించి?
చాలా చేసినాం, చేయాల్సినవి ఇంకా ఉన్నాయి. వచ్చేటటువంటి రోజుల్లో తప్పకుండా 24 గంటల మంచినీళ్ళు త్రాగునీరు ఇవ్వాలనేటటువంటి సంకల్పం, ఆలోచన నాకుంది. ఇప్పటి వరకు ఏదైతే మంచి మంచి పట్టణాల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కాలేదో మేము ఇప్పటికి చేసినాం. రాబోయే రోజుల్లో 24 గంటల వాటర్ కావచ్చు, ఇంటర్నల్ రోడ్స్ కావచ్చు, ఎక్కడ కూడా సమస్యలు లేకుండా చేయాలనేటటువంటి ఉద్దేశంతో మేము పనిచేస్తూ ఉన్నాం. ఇప్పటిదాకా ప్రధానమైనటువంటి రోడ్లు చేసినాం అండ్ రెండవ వీధులు కూడా చేసినాం. అదేవిధంగా అక్కడ లైటింగ్ వ్యవస్థ కావచ్చు, 24 గంటల కరెంట్ రాష్ట్రం అంతా ఈరోజు ఉంది. ఇంటర్నల్ రోడ్స్ ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి తో డ్యామేజ్ అయినటువంటి రోడ్లు ఉన్నాయో 100 కోట్లలో సింహభాగం మేము ఇంటర్నల్ రోడ్స్ కోసం పెట్టినాం. మొన్న అదేవిధంగా కేటీఆర్ గారు ఇచ్చినటువంటి 60 కోట్లు కూడా మొత్తం ఇంటర్నల్ రోడ్స్ కోసమే పెడతా ఉన్నాం. ఈ రెండు పనులు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా నగరం అంగరంగ వైభవంగా తయారయ్యేటటువంటి మాట వాస్తవం.
చివరగా ఈ నిజామాబాద్ అర్బన్ ప్రజలను మీరు ఏం కోరుతారు ఈ ఎలక్షన్ సంబంధించి? ఈసారి హైట్రిక్ కొట్టబోతున్నారా?
నిజామాబాద్ ప్రజలు నాపై నమ్మకంతో 2018లో భారీ మెజార్టీతో నన్ను గెలిపించారు. ఈసారి కూడా మీరు నన్ను గెలిపించినట్టయితే తప్పకుండా నిజామాబాద్ నగరాన్ని హైదరాబాద్ నగరం తర్వాత అందమైన సిటీ ఏదైనా తెలంగాణలో ఉందా అంటే అది నిజామాబాద్ మాత్రమే అని చెప్పే విధంగా నేను అహర్నిశలు కష్టపడి నేను పనిచేస్తానని చెప్పేసి నేను మాటిస్తూ జై హింద్, జై Telangana.
మొత్తానికి మాత్రం గతంలో ఎప్పుడు ఎన్నడూ లేనంత అభివృద్ధి నిజామాబాద్లో చేశామని చెప్తున్నారు. అటు మినీ ట్యాంక్ బండ్ కావచ్చు, IT hub కావచ్చు, ఇలాంటి చాలా రకాల అభివృద్ధి చేశాము. అయితే రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చేస్తామని అటు గణేష్ గుప్తా చెప్తున్నారు. కెమెరా పర్సన్ చైతన్యతో కిషోర్, Raj News, నిజామాబాద్ నుంచి.